చిన్న ప్రాబ్లం రాగానే వెంటనే మనకు ఫస్ట్గా మన మైండ్లోనికి ఎవరో వస్తూ ఉంటారు. Who is the first person that comes to your mind when something goes wrong? నీ మైండ్లోనికి మొట్టమొదటిగా ఎవరు వస్తున్నారు? ఏదైనా చిన్న సమస్య, ప్రాబ్లం రాగానే నీ మైండ్లోనికి నీకు మొట్టమొదటిగా దేవుని దగ్గర విజ్ఞాపన చేయాలన్న మనసు నీకు కలగాలి. హల్లెలూయా. విజ్ఞాపన, ఈ విజ్ఞాపన మనకు అనుభవంగా ఆ మనసును మనం క్యారీ చేయాలి, విజ్ఞాపన చేయాలి. అన్ని విషయాల యందు మనకు కలిగినటువంటి సంతోషమైన, మనకు కలిగినటువంటి దుఃఖమైన ఏదైనా దేవుని సన్నిధిలోనే పెట్టేవారం మనం కావాలి. బైబిల్లో ఒక ఆమె ఉన్నది కదా, అంత వ్యయం చేసుకుని అంత అయిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చింది. ఎవరు? రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ. ఆ వైద్యుల దగ్గర తిరిగి తిరిగి అంత కూడా వ్యయం చేసుకుని అంత కూడా అయిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చింది. కానీ మనము ముందే వెంటనే మన మైండ్లోనికి, మన మనసులోనికి రావవలసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మనం విజ్ఞాపన చేసేవారిగా మనం ఉండాలి.